Hello aspirants and welcome back to my channel. So మన సబ్స్క్రైబర్స్లో ఒకరైతే APJLM junior linemen post గురించి అయితే ఒక ఇన్ఫర్మేటివ్ వీడియో రిక్వెస్ట్ చేశారు. సో ఈ వీడియో ఈ పోస్ట్కి అప్లికేషన్ చేసుకున్న ప్రతి ఒక్కరికి ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ ఇస్తుందని అనుకుంటున్నాను. So let's get into the video. ఆంధ్రప్రదేశ్లోని JLM junior లైన్మెన్కి సంబంధించి ఈ నవంబర్ ఎండ్లోపు 1711 పోస్టులు అయితే రిలీజ్ అయ్యే అవకాశం ఉంది. సో అభ్యర్థులందరూ ఖచ్చితంగా యాక్టివ్గా ఉండి అప్డేట్స్ తెలుసుకోవడం ఇంపార్టెంట్. 2021 ముందు ఈ పోస్ట్కి సంబంధించి రిటన్ టెస్ట్ అయితే లేదు. Only pole climbing test, meter reading test, cycling test ఈ మూడు విధాలుగా సెలక్షన్ అయితే జరిగింది. 2021 నుంచి రిటన్ ఎగ్జామ్ కూడా పెడుతున్నారు. సో ఖచ్చితంగా రాబోయే నోటిఫికేషన్ అయితే రిటన్ ఎగ్జామ్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. 2019, 2021 విడుదల చేసిన నోటిఫికేషన్లో అయితే జూనియర్ లైన్మెన్ పోస్ట్ని జేఎల్ఎం గ్రేడ్ 2 పోస్ట్గా సచివాలయంలో భర్తీ చేయడం జరిగింది. జేఎల్ఎం మ్యాక్సిమం రిటన్ టెస్ట్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. తెలంగాణ స్టేట్లో నిర్వహించిన జేఎల్ఎం పోస్ట్స్కి రాత పరీక్షను నిర్వహిస్తున్నారు. ఈ జేఎల్ఎం పోస్ట్కి అప్లై చేసుకోవడానికి ఐటీఐ 10th pass అయిన వారు ఖచ్చితంగా ఐటీఐ సర్టిఫికేట్ ఉండాలి. ఐటీఐలో electrical trade, wireman trade certificate ఉన్న వాళ్ళు అప్లికేషన్ చేసుకోవచ్చు. లేదా వొకేషనల్ ఇంటర్మీడియట్లో ఎలక్ట్రికల్ ట్రేడ్ విభాగంలో కోర్స్ చేసిన వాళ్ళకి ఖచ్చితంగా అప్లికేషన్ చేసుకునే అవకాశం ఉంది. సో Selection Process వచ్చేసి ఫస్ట్ రిటన్ ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. ITI syllabus based questions. Qualification marks వచ్చేసి ఓసీ వాళ్ళకి 40%, బీసీ వాళ్ళకి 35%, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 30% అయితే ఉంటుంది. ఎగ్జామ్ వచ్చేసి 80 మార్క్స్కి 2 అవర్స్ టైం అయితే ఇస్తారు. ప్రతి క్వశ్చన్కి ఒక్కొక్క మార్క్ అయితే ఖచ్చితంగా ఇస్తారు. ఈ క్వశ్చన్స్ ఎంసీక్యూస్ మల్టీ చాయిస్ క్వశ్చన్స్లో ఉంటుంది. ఈ ఎగ్జామ్కి సిలబస్ వచ్చేసి జీకే, జనరల్ నాలెడ్జ్ మరియు రీజనింగ్ అండ్ టెక్నికల్ సబ్జెక్ట్ మీద అయితే క్వశ్చన్స్ వస్తాయి. అండ్ ఈ పోస్ట్కి వచ్చేసి Age limit 18 to 35, 18 సంవత్సరాల నుండి 35 సంవత్సరాల మధ్య ఉన్న అభ్యర్థులు అప్లికేషన్ చేసుకోవచ్చు. ఇన్ సర్వీస్ అభ్యర్థులు డిస్కామ్స్లో APEPDCL, ఎస్పీడిసిఎల్, సిపిడిఎస్సిఎల్ వర్క్ చేసే వాళ్ళకి, అవుట్ సోర్సింగ్ కార్మికులుగా కానీ కాంట్రాక్ట్ కార్మికులుగా కానీ పనిచేసే వాళ్ళకి 20 మార్క్స్ వెయిటేజ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అంటే ఇప్పటికీ సబ్ స్టేషన్లో ఆపరేటర్స్గా కానీ డిస్కామ్స్లో ఆఫీస్లో పనిచేసే అభ్యర్థులు కావచ్చు, అటువంటి వాళ్ళకి అర్హతలు కలిగిన వాళ్ళకి వెయిటేజ్ మార్క్స్ అయితే ఇస్తారు. వెయిటేజ్ మార్క్స్ వచ్చేసి ప్రతి 6 నెలలకి ఒక మార్క్, ప్రతి 6 మంత్స్కి 1 మార్క్.
ఇవ్వడం జరుగుతుంది. అంటే ఇయర్కి ఓన్లీ 2 మార్క్స్ ఎక్స్పీరియన్స్ వాళ్ళకి వెయిటేజ్ మార్క్స్ అయితే ఇస్తారు. సో 10 ఇయర్స్ వరకు, మ్యాక్సిమం 10 ఇయర్స్ వరకు ఎక్స్పీరియన్స్ తీసుకుంటారు. సో 10 ఇయర్స్ తర్వాత ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్నా సరే వాళ్ళకి ఓన్లీ 20 మార్క్స్ మాత్రమే ఇస్తారు. సో పార్ట్ బికి వచ్చేసి పోల్ క్లైంబింగ్ టెస్ట్ ఉంటుంది and meter reading test, cycling test. Written exam marks ఆధారంగా పోలింగ్ క్లైంబ్ టెస్ట్కి అయితే పిలవడం జరుగుతుంది. 1:3 రేషియోలో రాత పరీక్ష వచ్చిన మార్క్స్ మెరిట్ రూల్లో రిజర్వేషన్ని ఆధారంగా తీసుకుని 1:3 రేషియోలో టెస్ట్ అయితే పిలుస్తారు. సో వాళ్ళు అఫీషియల్గా రిలీజ్ చేసిన నోటిఫికేషన్లో వాళ్ళు ఇచ్చిన కొంత టైంలో పోల్ ఎక్కి దిగాలి. సో పోల్ ఎక్కి దిగే టైంలో కింద అయితే అస్సలు పడకూడదు. అండ్ పోల్ ఎక్కిన తర్వాత టాప్లో చెయ్యి పెట్టిన తర్వాత కిందకి దిగాలి. మీరు ఎంతో కష్టపడి పైకి ఎక్కి ఆ పైన టాప్లో అయితే చెయ్యి పెట్టకుండా కిందకి దిగారంటే దానికైతే మీరు ఫిట్ అయితే అవ్వరు. అండ్ సెకండ్ ఛాన్స్ అయితే అస్సలే ఉండదు. సో ప్రతి ఒక్కరూ అభ్యర్థులందరూ ఇప్పటి నుంచే ఈ ఫిజికల్ టెస్ట్కి అయితే ప్రిపేర్ అవ్వాలి. పోల్ ఎక్కి టాప్లో చెయ్యి పెట్టిన తర్వాత మాత్రమే కిందకి దిగాలి. సెకండ్ ఛాన్స్ అయితే అస్సలు ఉండదు. సో ఈ జేఎల్ఎం పోస్ట్కి సంబంధించి written exam, skill test, document verification సంబంధించి ఈ మూడు ప్రాసెస్లో మాత్రం సెలక్షన్ అయితే జరుగుతుంది. సో అభ్యర్థులందరూ ఖచ్చితంగా ఇప్పటి నుండే ప్రిపరేషన్స్ అయితే స్టార్ట్ చేయాలి. అండ్ మన ఛానల్లో త్వరలో జేఎల్ఎంకి సంబంధించి పోస్ట్స్ అయితే రావడం జరుగుతుంది. So stay tune our channel.